నమ్మకం పెట్టాలి. వీడియో కాల్ చేయ చేయవచ్చు. వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేయవచ్చు. ఇలాంటి క్యాట్ చాలా వీడియోలో ఈ వీడియోలో చాలా మంచి మంచి ఐటమ్ చూపిస్తున్నా, మీరు స్కిప్ చేయవద్దు. మొత్తం ఐటమ్ మన దగ్గర అయితే ప్యాకింగ్ చాలా సూపర్ హిట్ ప్యాకింగ్ వస్తుంది. కొత్త సరుకులు, కొత్త స్టాక్ నేను తీసుకొచ్చిన. మన తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఓన్లీ రెండు వందల సహా మీకు ప్యూర్ రిచ్ పళ్ళు ఉంది. అండ్ మొత్తం శారీ చూడండి, మీకు కలర్ఫుల్ నెమలి ఎనిమిది ఎనిమిది పీస్ కట్ట కట్ట వస్తుంది. ఇది అయితే మీకు ప్లాస్టిక్ బ్యాగ్ ప్యాకింగ్ లా వస్తుంది. మంచి ప్యాకింగ్, మంచి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంది. నాలుగు డెబ్బై ఐదు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Hi friend, welcome back to one second Al Mughni Textiles. Al Mughni Textiles చాలా కస్టమర్కి తెలిసానే ఉంది. కొత్త షాప్ లేదు, పాత షాప్ ఉంది మనది. ఈ రోజు వీడియోలో కొత్త కొత్త ఐటమ్ తీసుకువచ్చిన అండ్ సర్ప్రైజింగ్ రేట్ ఆఫర్ ప్రైస్లో తీసుకువచ్చిన చూడండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మంచి మంచి రకాలు మంచి మంచి ఐటమ్ చూపిస్తున్నా. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మన షాప్ అంటే హోల్సేల్ షాప్ ఉంది, నో రిటైల్. ఒకటే రెండు sarees కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. ఓన్లీ కట్టకట్ట కావాలి, సెట్ సెట్ కావాలంటే కాల్ చేయండి. మన దగ్గర షాప్ వాళ్ళు, ఇంట్లో అమ్మే వాళ్ళు కూడా తీసుకోపోతారు షాప్కి వచ్చి, లేకపోతే ఆన్లైన్ కూడా ఆర్డర్ చేయవచ్చు. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. Madina మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ లొకేటెడ్ ఉంది. మన షాప్ అల్ మొగ్ని టెక్స్టైల్. మన షాప్ పేరు అల్ మొగ్ని టెక్స్టైల్ ఉంది. నా పేరు అయితే మహమ్మద్ పాషా ఉంది. మీకు డిస్క్రిప్షన్లో అన్ని నెంబర్ ఇస్తా, స్క్రీన్లో కూడా నంబర్ ఇస్తా. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో హై చెప్తే ఆల్ ఫోటోస్ కలెక్షన్ పెడతా. మీ ఈ వీడియోలో ఏమేమి ఐటమ్ నచ్చింది స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా అనేది సప్లై ఉంది. మీరు టోటల్ ఇండియా నుంచి ఎక్కడైనా సరే అడ్రస్ పెట్టి నాకు ఆర్డర్ బుక్ చేస్తే నేను బిల్ రాసి పెడతా. అమౌంట్ గూగుల్ పే, ఫోన్పే చేయాలి, నేను ప్యాక్ చేసి పంపిస్తాను. చాలా జెన్యూన్గా షాప్ ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేయొచ్చు, వద్దు చేయవచ్చు. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి. మంచి రకాలు మంచి ఐటమ్ చూడండి. స్టార్టింగ్ ప్రైస్ ఐటమ్ అయితే రంగోలీ క్రేప్. రంగోలీ క్రేప్ అంటే చాలా కస్టమర్కి తెలిసానే ఉంది. నేను రెగ్యులర్ మన షాప్లో అమ్ముతారు. ఇది మంచి ఐటమ్ ఉంది, డ్యామేజ్ మీద ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇందులో డిజైన్స్ అంటే ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అవైలబుల్గా ఉంది. మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి, లేకపోతే నేను ఫొటోస్ కూడా మీకు పంపిస్తా. ఇది వచ్చి మీకు పళ్ళు పాటు ఉంది చూడండి, పళ్ళు పాటు ఉంది, ఎంత మంచి పళ్ళు పాటు ఉంది. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది సగం సగం డిజైన్ ఉన్నాయి, హాఫ్ హాఫ్ డిజైన్ చెప్తారు. ఇది సగం ఇలా సగం ఇలా వస్తుంది. ప్యాటర్న్ డిజైన్ వచ్చిన ఇది కొత్త ఐటమ్, కొత్త డిజైన్ మన షాప్లో ఓపెన్ అయింది చూడండి. చూడండి ఇది అయితే మీకు బ్లౌజ్ పార్ట్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. రంగోలీ క్రేప్, రంగోలీ క్రేప్ అంటే చాలా మంచి సాఫ్ట్ క్లాత్ మీద మీకు షైనింగ్ క్లాత్ వస్తుంది. కలర్స్ అంటే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. మీరు తొందరగానే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ బుక్ చేయవచ్చు. చాలా వీడియోలో ఈ వీడియోలో చాలా మంచి మంచి ఐటమ్ చూపిస్తున్నా, మీరు స్కిప్ చేయవద్దు, మొత్తం ఐటమ్ చూసి ఆర్డర్ బుక్ చేయండి. ఇది హాట్ కేక్ ఐటమ్, రేట్ ఇస్తున్నా only one ninety five rupees, only నూట తొంభై ఐదు రూపాయలు ఓన్లీ.
Three to four designs available ఉంది. మీకు కావాలంటే వీడియో కాల్ చేయండి, మొత్తం డిజైన్ చూపిస్తా. మీరు ఏది ఆర్డర్ ఇస్తే అదే సరుకులు నా దగ్గర పంపిస్తా. ఖచ్చితంగా నమ్మకం పెట్టాలి, ఫుల్ నమ్మకం షాప్ ఉంది. Al Mughni Textiles, all over India supply. ఈ item only one ninety five rupees. చాలా మంచి రకాలు, మంచి ఐటమ్. క్వాలిటీ అయితే చాలా సూపర్ హిట్ క్వాలిటీ వస్తుంది. డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వాలి. ఫ్రెష్ స్టాక్ ఇస్తున్నా చూడు మేడం. నెక్స్ట్ వెరైటీ డోరిమల్ పట్టు ఐటమ్. ఇలాంటి మీకు ప్యాకింగ్లో ఫోటో వస్తుంది, కవర్ ఫోటో ఖచ్చితంగా వస్తుంది. ఇది అయితే త్రీ డి పట్టు చెప్తారు. చాలా మంచి ఐటమ్ ఉంటుంది. రేట్ అయితే సర్ప్రైజింగ్ రేట్, ఆఫర్ రేట్ ఇస్తున్నా చూడండి. జెన్యూన్ ఆఫర్ ఉంది, అలా ఒట్టి మాట కాదు, ఓన్లీ ఆఫర్ రేటే ఇస్తున్నా చూడండి. మన కస్టమర్ కోసం, అల్మోగ్ని టెక్స్టైల్ కస్టమర్ కోసం చాలా బెనిఫిట్లో ఈ వీడియో తీసుకువచ్చిన. స్కిప్ చేయవద్దు, ఎందుకంటే మీకు చాలా బెనిఫిట్గా ఐటమ్ తీసుకువచ్చిన. ఇది ఉంది మీకు పళ్ళు పార్ట్. పళ్ళు పాట అయితే ఫుల్ జరీ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ కూడా మీకు ఆల్ ఓవర్ అలానే జరీ కనిపిస్తుంది చూడండి. ఎంత మంచి డిజైన్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. పట్టు అంటే ఒరిజినల్ పట్టు ఐటమ్ ఉంది. డోరిమల్ పట్టు అంటే కస్టమర్కి తెలుసానే ఉంది. చాలా కొత్త ఐటమ్ ఉంది, మంచి ఐటమ్ ఉంది చూడండి. ఆరు ముప్పై ఖచ్చితంగా శారీ కటింగ్ వస్తుంది. డ్యామేజ్ ఏమో ఏం రాదు. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకు రిటర్న్ ఇవ్వాలి sarees. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. ఫుల్ జరీ జర్ బై జర్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి. వన్ మీటర్ది పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి. కలర్స్ కాంబినేషన్ అంటే సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. కవర్ ఫోటో అయితే మీకు ఖచ్చితంగా ప్యాకింగ్లో వస్తుంది. మన దగ్గర అయితే ప్యాకింగ్ చాలా సూపర్ హిట్ ప్యాకింగ్ వస్తుంది. కొత్త సరుకులు, కొత్త స్టాక్ నేను తీసుకొచ్చిన మన కస్టమర్ కోసం. రేట్ కూడా అలానే మీకు offer rate only three forty five rupees, only మూడు వందల నలభై ఐదు రూపాయలు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. డోరిమల్ పట్టు చాలా మంచి రకాలు ఉంది చూడండి. ఫుల్ షైనింగ్ కనిపిస్తుంది శారీ విత్ బ్లౌజ్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. హోల్సేల్ షాప్ ఉంది. సెట్ వైస్ కొనాలి, ఆరు పీస్ సెట్ మినిమం కొనాలి. త్రీ ఫార్టీ ఫైవ్ మంచిగా రేట్ రేట్ గుర్తుపెట్టండి, చాలా తక్కువ రేట్ ఉంది, మూడు వందల నలభై ఐదు రూపాయలు ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు hot cake item, multi peacock. Multi పికాక్లో speciality అంటే మీకు సాటిన్ బార్డర్ మీద జరీ లైనింగ్ వస్తుంది. అండ్ మొత్తం క్లాత్ కూడా మీకు జరీ లైనింగ్లో స్పెషల్ పికాక్ తీసుకువచ్చిన ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. మొత్తం ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి. ఫస్ట్ టైం ఈ వీడియోలో పెడుతున్నా చూడండి. ఫస్ట్ టైం మన షాప్లో కొత్త ఐటమ్, న్యూ ఐటమ్ మన షాప్లో ఓపెన్ అయింది. ఈ వీడియోలో లాంచ్ చేస్తున్న కొత్త ఐటమ్. ఇది వచ్చి మీకు పళ్ళు పాట్. ఇంత మంచి పళ్ళు పాట్ ఉంది చూడండి. రెండు నెమలి వచ్చి ఫ్లవర్ డిజైన్ ఇచ్చిన ఆల్ ఓవర్ శారీ కూడా మీకు నెమలిలో ఇంత మంచి కాన్సెప్ట్ ఉంది చూడండి. New concept, new design. కింద పైన మీకు సాటిన్ బార్డర్ సహా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మీకు షైనింగ్ జరీ కూడా మధ్యలో కనిపిస్తుంది. అండ్ మొత్తం పికాక్ చూడండి ఎంత మంచి ఉంది చూడండి. చాలా చాలా బాగుంది. ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్. ఇది అయితే మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి.
Fresh item, new item, కొత్త ఐటమ్ లాంచ్ అయింది చూడండి. ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ చాలా మంచిగా ఉంది. కలర్ కాంబినేషన్ మీకు eight colour combination, only white base సహా బార్డర్ కలర్ అండ్ నెమలి కలర్ మారుస్తుంది. రేట్ అయితే నేను ఇస్తున్నా మీకు offer price only two ninety nine rupees, only two ninety nine rupees. మొత్తం మార్కెట్ తిరిగితే కూడా ఈ రేట్కి మీరు పర్చేస్ చేయవచ్చు, కానీ రాదు మన షాప్లో. ఓన్లీ మన షాప్ అల్ముగ్ని టెక్స్లోనే వస్తుంది మీకు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఓన్లీ రెండు వందల తొంభై తొంభై రూపాయలకి, ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్కి ఎనిమిది పీస్ ఇలాంటి షర్ట్ వస్తుంది. ఇలాంటి ఫోటో కూడా అవైలబుల్ ఉంటాయి మీకు. క్యాట్లాగ్ ఐటమ్ ఉంది ఇది. కవర్ ఫోటో ప్యాకింగ్ చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది. Two ninety nine rupees only. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textiles, all over India supply. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ ఉంది పికాక్ స్పెషల్ పట్టు ఐటమ్. ఇలాంటి ఫోటో చూడండి, అన్ని సారీకి ఫోటో వస్తుంది. అండ్ పళ్ళు అయితే ప్యూర్ రిచ్ పళ్ళు, ప్యూర్ జరీ సహా మీకు క్లాత్ అయితే చాలా షైనింగ్ క్లాత్ ఉంది. ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి, ఇంత మంచి రకాల మంచి ఐటమ్. అండ్ రేట్ వైజ్ కూడా చాలా చాలా తక్కువ ఇస్తున్నా ఈ వీడియోలో. స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు చూడండి. మొత్తం మీకు సర్ప్రైజింగ్ రేట్ ఇస్తా మీకు. మార్కెట్లో ఎక్కడ దొరకదు ఆ రేట్ నేను మన షాప్కి ఇస్తున్నా ఈరోజు చూడండి. ఇది మీకు పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు, ప్యూర్ కాపర్ జరీ సహా మీకు ప్యూర్ రిచ్ పళ్ళు ఉంది. అండ్ మొత్తం శారీ చూడండి, మీకు కలర్ఫుల్ నెమలి వచ్చి కింద పైన జరీ బార్డర్ వస్తుంది. అండ్ క్లాత్ అయితే ఫుల్ షైనింగ్ క్లాత్ ఉంది మేడం. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఓపెన్ అయింది. సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. మొత్తం సిక్స్ పీస్ షర్ట్ ఆర్డర్ చేయాలి చూడండి. ఇది అయితే సింగిల్కి వస్తుంది ఒక ఒక మీటర్. ఇది అయితే మీకు blouse piece part. Blouse part చూడండి ఎంత మంచి ఇచ్చినా చూడండి. One metre guarantee blouse piece ఉంది. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది. కొత్త new item, only peacock special పట్టు ఐటమ్. ఇప్పుడు పెళ్ళి ఉంది కాబట్టి స్పెషల్ స్పెషల్ ఐటమ్ తీసుకువచ్చిన మన షాప్కి మీరు విజిట్ చేస్తే ఇంకా చాలా మంచి మంచి రకాల మంచి మంచి ఐటమ్ నేను చూపిస్తాను మీకు. చూడండి ఇంత మంచి మంచి ఉంది చూడండి. కలర్స్ మ్యాచింగ్ చాలా మంచి ఉంది. రేట్ కూడా మీకు అలానే సర్ప్రైజింగ్ రేట్. రేట్ అయితే only four ninety nine rupees, only four ninety five nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది ఓన్లీ. ఎంత మంచి ఉంది చూడండి మేడం. కలర్ కాంబినేషన్ డిజైన్ ఎంత బాగుంది. Only four ninety nine rupees. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textiles, all over India supply. మన షాప్ అయితే మదీనాలో లొకేటెడ్ ఉంది. హైదరాబాద్ మార్కెట్లో మదీనా మార్కెట్ ఉంది హైదరాబాద్లో. అక్కడ మన షాప్ లొకేటెడ్ ఉంది. కస్టమర్కి చాలా కస్టమర్కి ఫోన్ చేస్తున్నా షాప్ ఇక్కడ ఉంది అంటే హైదరాబాద్లో లొకేటెడ్ ఉంది. మీరు సపోజ్ అడ్రస్ తెలియకపోతే మనకు కాల్ చేయండి. నేను ఇలా రావాలి, ఇలా కొనాలి, అన్ని డీటెయిల్ మీకు చెప్తా. Only four ninety nine rupees, six colour matching shirt వస్తుంది. మొత్తం షర్ట్ ఆర్డర్ బుక్ చేయవచ్చు. ఎక్కడైనా సరే మీరు ఆర్డర్ ఇస్తే ప్యాక్ చేసి పంపిస్తా. Al Mughni Textiles. Madam next item అయితే మీకు స్వరోస్కి మీద కొత్త ఐటమ్ చూపిస్తున్నా. క్వాలిటీ అయితే క్రేప్ క్వాలిటీ వస్తుంది. అండ్ కట్ వర్క్ ఉంది మొత్తం చూడండి, కట్ వర్క్ ఉంది. అండ్ బర్డ్స్ డిజైన్లో మీకు సిరోస్కి వచ్చినాయి. ఇది బొమ్మ కూడా వస్తుంది మీకు అన్ని చీరకి. ఆరు కలర్ షర్ట్ వస్తుంది. కవర్ ఫోటో అయితే ఖచ్చితంగా మీకు ప్యాకింగ్లా వస్తుంది. చూడు మొత్తం ఫోర్ సైడ్ బార్డర్ ఉంది చూడండి. మీకు బర్డ్స్ కనిపిస్తుంది మీకు. డిజైన్ అయితే బర్డ్స్ డిజైన్ ఉంది. ఇంకా కట్ వర్క్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా క్వాలిటీ అయితే మీకు క్రేప్ క్వాలిటీ మీద వచ్చినాయి. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది. ఫుల్ సిరోస్కి స్టోన్ మీద మీకు చాలా సూపర్ హిట్ ఐటమ్ నేను తీసుకువచ్చిన. అల్మోగని టెక్స్టైల్లో కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేయండి. చాలా మంచి రకాల మంచి ఐటమ్ తీసుకుపోతా తీసుకుపోతా. ఇంకా ఆన్లైన్ కావాలంటే కూడా మీరు పర్చేస్ చేయవచ్చు. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి అండ్ మీ ఆర్డర్ బుక్ చేయండి. చూడండి ఎంత మంచి ఐటమ్ ఉంది. అండ్ ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. అల్మోగని టెక్స్టైల్స్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఉంది. ఇంత తక్కువ రేట్కి మంచి ఐటమ్ ఇస్తున్నా, నుంచి తక్కువ లేదు. కానీ మన షాప్ అయితే జెన్యూన్ హోల్సేల్ షాప్ ఉంది కాబట్టి మీకు క్రేప్ క్వాలిటీ మీద మీకు full Swarovski stone cut work ఇస్తున్నా నాలుగు డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా పోచంపల్లి పట్టు. ఎస్పెషల్లీ పోచంపల్లి పట్టు ఉంది చూడండి, సిల్వర్ ఇంకా ప్లస్ మీకు heavy work blouse piece work వస్తుంది చూడండి. ఒక శారీ చూపిస్తా, ఇంత మంచి రకాల మంచి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. ఇది ఎనిమిది కలర్ షర్ట్ వస్తుంది. మొత్తం ఎనిమిది పీస్ షర్ట్ తీసుకోవాలి. సిల్వర్ కాన్సెప్ట్ లా మంచి రకాలు ఓపెన్ అయింది చూడండి. అండ్ స్పెషల్గా మీకు పోచంపల్లి పట్టు ఉంది చూడండి. పళ్ళు పాటు చూడండి, ఎంత మంచి పెద్ద పళ్ళు వచ్చినాయి, రిచ్ పళ్ళు. మొత్తం శారీ మీకు పోచంపల్లి డిజైన్ వస్తుంది. చాలా మంచి రకాల మంచి ఐటమ్, న్యూ కాన్సెప్ట్లో న్యూ ఐటమ్ తీసుకువచ్చిన. ఇప్పుడు పెళ్లి సందడి ఐటమ్ ఉంది కదా, పెళ్లి ఐటమ్ ఉంది కాబట్టి పెళ్లిలో కొత్త ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. పోచంపల్లి పట్టు. ఇది మీకు వర్క్ హెవీ వర్క్లో హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి. ఎంత మంచి ఉంది చూడండి, చాలా పెద్ద ఉంది సైజ్ కూడా మీకు బ్లౌజ్ పీస్ది. ఇది బ్లౌజ్ పీస్ ఉంది చూడండి. ఫుల్ వర్క్ బ్లౌజ్ పీస్ సహా మీకు వస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ చూపిస్తా. ఎనిమిది కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది, చాలా తక్కువ ప్రైస్, ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా చూడండి. Only six forty five rupees. మార్కెట్లో మీరు కొంటే నిజంగా సెవెన్ ఫిఫ్టీ నుంచి తక్కువ లేదు. కానీ మన షాప్లో ఇప్పుడు ఆఫర్ పెట్టినా కాబట్టి మన షాప్లో ఈ ఐటమ్ మీరు ఓన్లీ సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఆర్డర్ చేయవచ్చు. తొందరగానే స్క్రీన్ షాట్ బుక్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni textiles all over India supply ఉంది చూడండి. చూడండి అన్ని కలర్స్ ఇంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది మీకు చూడండి. ఎనిమిది ఎనిమిది పీస్ కట్ట కట్ట వస్తుంది. ఇది అయితే మీకు ప్లాస్టిక్ బ్యాగ్ ప్యాకింగ్లా వస్తుంది. మంచి ప్యాకింగ్, మంచి ఐటమ్, డ్యామేజ్ డ్యామేజ్ ఏం రాదు. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వచ్చు మీరు. మంచి రకాల మంచి ఐటమ్ ఉంది. Only six forty five rupees rate. New item, new రకాలు చూడండి. మీకు కింద అయితే మీకు గోట్ బార్డర్ వస్తుంది, మొత్తం కట్ వర్క్ ఉంది, కింద మొత్తం లేస్ బార్డర్ వస్తుంది. శారీ డిజైన్ అయితే మీకు గంగా పట్టు ఉంది, స్పెషల్ గంగా పట్టు, ఫుల్ షైనింగ్ సహా మీరు. ఇది అయితే పళ్ళు పాటు ఉంది చూడండి, ఇంత మంచి పళ్ళు పాటు ఉంది చూడండి. ఆల్ ఓవర్ శారీ మీకు అలానే మీకు బార్డర్ వస్తుంది, ప్యాచ్ బార్డర్ వస్తుంది అండ్ ఫుల్ షైనింగ్ శారీ ఉంది చూడండి. బార్డర్ కూడా చాలా మంచిగా బార్డర్ ఉంది and four colour matching set వస్తుంది, ఎక్కువ రాదు, ఫోర్ పీస్ మొత్తం సెట్ తీసుకోవాలి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఇస్తున్న ప్రైస్ అయితే అల్ మొగ్ని టెక్స్టైల్లో ఎప్పుడైనా ఆఫర్ వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రకాలు, మంచి మంచి ఐటమ్ ఆఫర్ రేట్కి తీసుకోపో. ఇది వచ్చింది బ్లౌజ్ పీస్ చూడండి. బ్లౌజ్ పీస్ పార్ట్ చాలా చాలా బాగుంది. సపరేట్ బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. రేట్ అయితే ఆఫర్, జెన్యూన్ ఆఫర్ ప్రైస్ నాలుగు డెబ్బై ఐదు రూపాయలు only, four seventy five rupees. మొత్తం మార్కెట్ మీరు తిరిగితే కూడా ఈ రేట్కి మీరు రాదు. ఓన్లీ అల్ మొగ్ని టెక్స్టైల్కినే ఈ ఆఫర్ దొరుకుతుంది మీకు. Only four colours matching set ఉంది. నాలుగు డెబ్బై ఐదు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textiles, all over India supply. ఈ హాట్ కేక్ ఐటమ్ ఇంతకు ముందు కూడా నేను ఈ స్టాక్ చూపించిన వీడియోలో మొత్తం అయిపోయింది. మళ్ళీ కస్టమర్ అడిగినా మళ్ళీ రీ స్టాక్ అప్లోడ్ అయింది చూడండి. ఇది ఐటమ్ చౌకీ ఐటమ్. ఫుల్ శారీ మీకు సిరోస్కి స్టోన్ వస్తుంది. పెద్ద స్టోన్, చిన్న స్టోన్ కలిపి ఉంది ఇందులో. ఆల్ ఓవర్ శారీ మొత్తం స్టోన్ చాలా చాలా బాగుంది. రకాలు చూడండి, ఇంత మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇది అయితే మీకు పళ్ళు పాట్, పళ్ళు పాట్ ఉంది చూడండి. బార్డర్ అయితే కింద పైన బార్డర్ చూసుకోండి, ఎంత మంచి బార్డర్ ఉంది చూడండి. ఫుల్ మీకు స్టోన్స్ వస్తుంది. మీకు పెద్ద స్టోన్స్, చిన్న స్టోన్స్ సహా మీకు చాలా మంచి రకాలు ఉంది. మీరు తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మీకు ఐటమ్ అవైలబుల్గా ఉంది చూడండి. ప్యూర్ కాన్సెప్ట్, ప్యూర్ ఐటమ్ ఉంది చూడండి. ఇది అయితే మీకు లాస్ట్లో బ్లౌజ్ పీస్ కట్ చేయాలి. వన్ మీటర్ది మీకు బ్లౌజ్ పీస్ కట్ చేయాలి. చాలా మంచి శారీ ఉంది, పెద్ద శారీ వస్తుంది. రేట్ అయితే ఇంతకుముందు అమ్మిన రేటే చాలా తక్కువ రేట్కి, ఆఫర్ రేట్కి only six sixty rupees, only only six sixty rupees. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. అల్ మొగని టెక్స్టైల్స్. కలర్ మ్యాచింగ్ అయితే మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. నేను చూపిస్తున్న సరుకులే మీకు ఖచ్చితంగా ప్యాక్ చేసి ఇస్తా, నమ్మకం పెట్టాలి. వీడియో కాల్ చేయ చేయవచ్చు. వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేయవచ్చు. ఇలాంటి క్యాట్లాగ్ కూడా అవైలబుల్గా ఉంది. కవర్ ఫోటో అయితే మంచిగా ప్యాకింగ్ వస్తుంది. ఆరు వందల అరవై రూపాయలు. తొందరగానే సిక్స్ సిక్స్టీ రూపీస్ ఉంది. ఈ స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. అల్ మొగ్ని టెక్స్టైల్స్. ఇంకా వేరే వెరైటీ, వేరే ఐటమ్, ఇంకా చాలా ఐటమ్ మన షాప్లో ఉంది. ఫస్ట్ మీకు మొత్తం షాప్ చూపిస్తున్నా కదా, వంద ఐటమ్ మన షాప్లో అప్లోడ్ అయింది. కొత్త కొత్త ఐటమ్, కొత్త కొత్త నేను ఐటమ్ కూడా రీస్టాక్ అయింది. మీరు మన షాప్కి విజిట్ చేయండి. మంచి రకాలు, మంచి ఐటమ్ తీసుకోపో, మీ బిజినెస్కి ఇంక్రీజ్ చేయండి. అల్ మొగ్ని టెక్స్టైల్లో రావాలి, మంచి మంచి ఐటమ్ తీసుకోపోవాలి. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ లొకేటెడ్ ఉంది. అల్ మొగ్ని టెక్స్టైల్ నా షాప్ పేరు ఉంది. నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. Thank you so much for watching this video. Have a nice day.